హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. పండు మిర్చి గోంగూర చికెన్. అసలు సూపర్ టేస్ట్ అండి. నోట్లోంచి నీళ్ళు వస్తాయి తింటుంటే. నోటికి ఏదైనా పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపించినప్పుడు కడుపుతో ఉన్న వాళ్ళకి ఇలాగా ఈ కర్రీ చేసుకుంటే అసలు చాలా బాగుండిద్దండి. తప్పకుండా అందరు ట్రై చేయండి. ముందుగా మనం ఈ కర్రీకి చికెన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. చికెన్ క్లీన్ చేసుకున్న తర్వాత మనము పండు మిరపకాయలు పచ్చడి పెడతాం కదండి, నిల్వ పచ్చడి అందరిలో ఉంటుంది పండు మిరపకాయల నిల్వ పచ్చడి. ఈ పచ్చడిని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఈ చికెన్లో వేసుకోవాలి. ఒకవేళ ఈ పచ్చడి లేని వాళ్ళు ఎండుమిరపకాయల్ని మీరు తీసుకున్న చికెన్ క్వాంటిటీని బట్టి నీళ్ళల్లో ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, కొంచెం రవ్వంత చింతపండు వేసి నానబెట్టుకోవాలి. నానబెట్టి ఒక అరగంట నానిన తర్వాత కొంచెం ఉప్పేసి మిక్సీ పట్టుకోవాలి. అలా అయినా చేసుకోవచ్చు, కానీ పండు మిర్చి నిల్వ పచ్చడితో చేస్తేనే ఈ టేస్ట్ బాగుందండి. నేను చేశాను ఆల్రెడీ, ఇది సెకండ్ టైము. అసలు నోటికి చాలా రుచిగా ఉంది. పుల్ల పుల్లంగా కారం కారంగా. మనం పండు మిర్చిలో ఆల్రెడీ ఉప్పు, చింతపండు, వెల్లుల్లి అన్నీ వేసి, మామిడి అల్లం అన్నీ వేసి పచ్చడి పెడతాం కదండి. అసలు ఫ్లేవర్ చాలా బాగుంది. ఇంకా మనం ఇందులో ఎలాంటి కారం ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. మనం ఈ పచ్చడి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేయం కాబట్టి పసుపు, ఈ మూడు వేసి బాగా కలిపి ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వన్ అవర్ తర్వాత మనం ఒక కుక్కర్లో వేసుకొని కలిపి పెట్టిన చికెన్ని ఒక త్రీ విజిల్స్ పెట్టుకోవాలి. త్రీ విజిల్స్ తర్వాత మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, త్రీ విజిల్స్ సరిపోతుంది. ఈలోపు మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి, ఈ మూడిటిని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే గోంగూర, ఒక కట్ట గోంగూర నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. కట్ట అంటే ఇప్పుడు మనం ఒలిచిన తర్వాత ఇలా చేత్తో పట్టుకుంటే గట్టిగా ఒక గుప్పెడండి. కొన్ని ఆకులు కిందనున్నాయి. ఇలాగ మనం చేత్తో గట్టిగా పట్టుకుంటే గుప్పెడు వస్తుంది. ఇదిగోండి విజిల్స్ వచ్చినాయి. ఇప్పుడు మనం ఈ ఆవిరిపోయే లోపు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలండి. మనకి ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ గ్రేవీ అంత బాగుంటుంది. ఎందుకంటే ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. మనం గోంగూర కూడా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు బాగా సాఫ్ట్గా అయ్యే వరకు గోంగూర కుక్ చేసుకోవాలి. గోంగూర కొంచెం లేతగా ఉన్నది చూసి తీసుకోండి. ముదురుదైతే మళ్ళీ టేస్ట్ బాగోదు. కొంచెం లేతగా ఉన్న గోంగూర అయితేనే మనకు బాగుంటుంది. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే మనకి గోంగూర బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు విజిల్ కూడా పోయిందండి, ఆవిరి కూడా. ఇప్పుడు మనం ఇదిగోండి త్రీ విజిల్స్ పెట్టుకున్నాం. చికెను బాగా సాఫ్ట్గా కుక్ అయింది. మనం ఇలా కుక్కర్లో ఉడకబెట్టడం వల్ల ఈ పండు మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, అందులో ఉన్న ఉప్పు కారం చికెన్కి బాగా పడుతుంది. అసలు చికెన్ పీస్ కూడా సాఫ్ట్గా చాలా బాగుండిద్దండి. ఇలా తప్పకుండా ఒకసారి అందరు ట్రై చేయండి. ఇప్పుడు మనకి గోంగూర కూడా కుక్ అయింది. ఇప్పుడు ఇందులో మనం కుక్ చేసుకున్న చికెన్ వేసి బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. పండు మిర్చి గోంగూర చికెను చాలా డిఫరెంట్గా ఉందండి.
టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి, ఒక ఐదు నిమిషాలు కుక్ అయిన తర్వాత ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి ఉప్పు కూడా ఇప్పుడు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు మీ పండు మిర్చిలో ఉప్పు కారం ఏదన్నా తక్కువ అనిపిస్తే, పచ్చడి కొన్ని కాయలు కారంగా ఉంటాయి, కొన్ని కాయలు తక్కువగా ఉంటాయి కదా, దాన్ని బట్టి ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కారం ఏదన్నా తక్కువైనా ఇప్పుడు వేసుకోవచ్చు. మాకైతే కరెక్ట్గా సరిపోయింది. కొంచెం ధనియాల పొడి, గరం మసాలా ఈ రెండు వేసి బాగా కలిపి మరో రెండు నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఇదిగోండి, పండు మిర్చి గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. అసలు టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. తప్పకుండా అందరు ట్రై చేయండి. ఇదిగోండి, ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ మీ ముందుకు తీసుకువస్తాము. Thanks for watching.